Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఒక చిన్న కథ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అందులో ఉన్నటువంటి గ్రామర్ ఎలిమెంట్స్ని చాలా డీటెయిల్గా తెలుసుకొని మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా కథ పేరు the generous king, అంటే ఒక ఉదారమైన రాజు. జనరస్ అంటే ఉదారమైన, అంటే ఏది అడిగితే అది ఇచ్చేటటువంటి, ఉదారమైన అంటే. ఇక్కడ జనరస్ కింగ్ అనేది ఒక ప్రత్యేకమైనటువంటి రాజు గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది, the generous king. చూడండి, కథలోకి వెళ్తే Rantideva who was a king become a hermit. చూడండి, రంతిదేవ అనే ఒక వ్యక్తి who was a king. చూడండి, ఇక్కడ కామా ఉంది, అలాగే ఇక్కడ కామా ఉంది. Who was a king అనే ఇన్ఫర్మేషన్ అంతా ఈ సబ్జెక్టుకి లేదా ఈ రంతిదేవాకు సంబంధించింది. ఇక్కడ హూ అనేది relative pronoun. Rantideva who was a king, ఎవరైతే ఒక రాజో అతనే రంతిదేవ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయడం జరుగుతుంది. వాజ్ అంటే ఇక్కడ పాస్ట్ టెన్స్లో చెప్పుకుంటున్నాం కాబట్టి ఈ కథ అంతా కూడా పాస్ట్ టెన్స్లోనే ఉంటుంది. ఏ కింగ్ ఒక రాజు. ఇక్కడ కే అనేది హల్లు శబ్దం కాబట్టి ఇక్కడ ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. బికమ్ ఏ హెర్మిట్. చూడండి, బికమ్ ఏ హెర్మిట్ అంటే అతను సన్యాసి అయ్యారు. చాలా చాలా ఇంపార్టెంట్. హెర్మిట్ అంటే సన్యాసి. ఇక్కడ హెచ్ అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. చూడండి, ఇక్కడ రంతిదేవ పక్కన కామా ఉంది, కింగ్ పక్కన కామా ఉంది. మనం చదివేటప్పుడు ఎలా చదవాలంటే రంతిదేవ బికమ్ ఏ హెర్మిట్ అని చదవాలి. ఇందులో ఉన్నటువంటి ఇప్పుడే చెప్పుకున్నాం, ఇందులో ఉన్నటువంటి who was a king అనేది ఇదంతా సబ్జెక్ట్కు సంబంధించింది. చూడండి, బికమ్ ఏ హెర్మిట్ అంటే సన్యాసి అయ్యారు. ఇది చాలా అంటే చాలా తప్పు. చూడండి, ఇక్కడ బికమ్ అనేది తప్పుగా ఇవ్వడం జరిగింది. ఇది నాకు తెలిసి ఇది టైప్ చేసేటప్పుడు లేదా ప్రింట్ చేసేటప్పుడు తప్పు అయి ఉంటుంది. ఇక్కడ ఏముండాలంటే బికేమ్ అని ఉండాలి. Become V1, became V2, become V3. Rantideva who was a king became a hermit అనాలి. బికమ్ ఏ హెర్మిట్ అని అనకూడదు. బికమ్ అనేది V1. ఇదంతా గనక సింపుల్ ప్రజెంట్ టెన్స్లో చెప్తే అప్పుడు ఏమనాలంటే Rantideva who is a king becomes a hermit అని అనాలి. కాబట్టి మనం పాస్ట్ టెన్స్లో చెప్పుకుంటున్నాం కాబట్టి బికేమ్ అని వాడాలి. ఇది టైపో ఎర్రర్ లేదా ప్రింటింగ్ ఎర్రర్, మనం గమనించాలి. ఇది ఫస్ట్ చూడగానే నాకు అర్థమైంది, ఏంటి ఇక్కడ బికమ్ అని ఉంది, ఇది V3లో ఉంది కదా లేదా V1లో ఉంది కదా, ఇక్కడ V2లో ఉండాలి. V2 ఏంటంటే బికేమ్. ఇలాంటివి గమనించాలి మీరు. అలాగే he had given his wealth to the poor and lived a simple life in the solitude of a jungle. చూడండి, హీ అంటే ఎవరు? Rantideva. Had given his wealth. His wealth అంటే అతని యొక్క సంపద. హ్యాడ్ గివెన్ ఇచ్చారు. ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. చూడండి, he had given his wealth అంటే ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus had plus V3 plus object. చూడండి, సబ్జెక్ట్ అనేది హీ, అలాగే హ్యాడ్ అనేది యాజ్ it ఈజ్గా రాయడం జరిగింది, ప్లస్ V3. Give యొక్క V3 form ఏంటంటే given. Give V1 gave V2 given V3. ఇక్కడ యాజ్ it ఈజ్గా రాయడం జరిగింది. He had given his wealth. ఎందుకు పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో వచ్చిందంటే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, ఇంతకుముందు క్లాస్లో కూడా నేను చెప్పాను. రెండు పాస్ట్ యాక్షన్లు జరిగినప్పుడు ముందు జరిగిన యాక్షన్ని పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో రాయాలి, తర్వాత జరిగిన యాక్షన్ని సింపుల్ పాస్ట్ టెన్స్లో రాయాలి. ఇక్కడ అదే జరిగింది. He had given his wealth to the poor అంటే అతని యొక్క సంపదను పేద ప్రజలకు ఇచ్చాడు. అండ్ మరియు లివ్డ్ ఏ సింపుల్ లైఫ్ అంటే సాధారణ జీవితం గడిపాడు. అంటే ముందు జరిగిన యాక్షన్ ఏంటి? పేదలకు అతని సంపద ఇవ్వడం ముందు జరిగిన యాక్షన్ కాబట్టి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో రాయడం జరిగింది. తర్వాత అతను సాధారణ జీవితం గడిపాడు అనడానికి లివ్డ్ అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో చెప్పడం జరిగింది. ఇది గమనించాలి. In a simple life in the solitude of a jungle, అడవిలో ఏకాంతంలో సాధారణ జీవితం గడిపాడు. ఇన్ the solitude అంటే ఏకాంతంలో, ఆఫ్ ఏ జంగిల్ అంటే అడవిలో ఏకాంతంలో సాధారణ జీవితం గడిపారు. చూడండి, he and his family had the bare necessities of life. చూడండి, హీ అనేది సబ్జెక్ట్ అతను, అండ్ మరియు his family అతని యొక్క కుటుంబం. ఈ he and his family అనేది subject. Had the bare necessities of life, had అనేది V2లో ఉంది, ఇది మెయిన్ వర్బ్గా యాక్ట్ చేస్తుంది. హ్యాడ్ అంటే కలిగి ఉన్నారు గతంలో. The bare necessities అంటే కనీస అవసరాలు. అంటే మనం చెప్పుకుంటూ ఉంటాం కదా, కూడు గూడు గుడ్డ లేదా ఆహారము వస్త్రము ఇల్లు అని. అవి కలిగి ఉన్నాయి. Had the bare necessities of life అంటే అతనికి కనీస అవసరాలు జీవితంలో ఉన్నాయి. One day after a fast of 48 hours, a light meal of rice with milk and sugar was prepared for him. చూడండి, చాలా ఇంపార్టెంట్. వన్ డే ఒక రోజు. చూడండి, ఇక్కడ కామా ఉంది. ఇక్కడ కామా లేకపోతే one day after a fast అంటే ఒక రోజు ఉపవాసం ఉన్న తర్వాత, అంటే మనం కామా ఇస్తే మనకు తెలుస్తుంది ఒక రోజు అని చెప్పి మనం పాజ్ ఇవ్వాలి, అంటే చిన్న బ్రేక్ ఇవ్వాలి. One day after a fast of 48 hours అంటే ఒకరోజు 48 గంటల ఉపవాసం తర్వాత. ఆఫ్టర్ అంటే తరువాత, ఏ ఫాస్ట్ అంటే ఒక ఉపవాసం. ఫాస్ట్ అనే దానికి వివిధ రకాల అర్థాలు ఉంటాయి. ఇక్కడ సందర్భాన్ని బట్టి ఫాస్ట్ అంటే ఉపవాసం. ఆఫ్ 48 అవర్స్. చూడండి, నిన్న కూడా ఈ కాంపౌండింగ్ యాడ్జెక్టివ్ గురించి చెప్పుకున్నాం, మళ్ళీ చెప్పుకుంటున్నాం. ఇక్కడ 40 అనేది నౌన్, 8 అనేది నౌన్. ఈ రెండు నౌన్లను కలిపే ఈ హైఫన్ వచ్చినప్పుడు ఇది కాంపౌండింగ్ యాడ్జెక్టివ్ అవుతుంది. ఈ అవర్స్ గురించి చెబుతుంది. 48 అవర్స్ అంటే 48 గంటల తర్వాత ఒక రోజు. మళ్ళీ కామా ఉంది చూడండి, మళ్ళీ బ్రేక్ తీసుకోవాలి అంటే పాజ్ తీసుకోవాలి. One day after a fast of 48 hours, 48 రోజుల తర్వాత, a light meal of rice with milk and sugar was prepared for him. అంటే a light meal of rice అంటే చాలా తక్కువ భోజనం. మీల్ అంటే భోజనం, ఆఫ్ రైస్ అంటే అన్నంతో కూడిన భోజనం, ఏ లైట్ అంటే చాలా తక్కువ, విత్ మిల్క్ అంటే పాలతో, అండ్ మరియు, షుగర్ పంచదారతో, వాజ్ ప్రిపేర్డ్ ఫర్ హిమ్ అంటే సిద్ధం చేయబడింది. వాజ్ ప్రిపేర్డ్ అంటే సిద్ధం చేయబడింది, ఫర్ హిమ్ అతని కొరకు. చూడండి, ఇది ప్యాసివైజ్లో ఉంది. చూడండి, వన్ డే ఒక రోజు తర్వాత, after a fast of 48 hours 48 గంటల ఉపవాసం తర్వాత, a light meal of rice with milk and sugar అనేది ఆబ్జెక్ట్. ఇది ప్యాసివైజ్లో ఉంది, పాస్ట్ టెన్స్లో ఉంది. A light meal of rice with milk and sugar అనేది కేవలం సింగులర్లో ఉంది కాబట్టి ఇక్కడ వాజ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. ప్రిపేర్డ్ సిద్ధం చేయబడింది, V3. Simple past టెన్స్లో ప్యాసివైజ్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే object plus was or were plus V3 plus subject. చూడండి, ఇక్కడ a light meal of rice with milk and sugar అనేది ఆబ్జెక్ట్. ఇక్కడ సింగులర్లో ఉంది కాబట్టి వాజ్ రావడం జరిగింది. అదే ప్లూరల్లో ఉంటే వర్ రావాలి. వాజ్ ప్రిపేర్డ్ అంటే V3. Prepare యొక్క V3 form ఏంటంటే ప్రిపేర్డ్, సిద్ధం చేయబడింది లేదా సిద్ధం చేశారు. ఫర్ హిమ్ అంటే అతని కొరకు. A poor Brahmin came up to the door of the hut and asked him for the food. చూడండి, ఏ పూర్ బ్రాహ్మిన్ అంటే ఒక పేద బ్రాహ్మణుడు, కేమ్ అంటే వచ్చారు, up to the door of the hut అంటే అప్ టు the door అంటే ఆ తలుపు వరకు వచ్చారు. ప్రత్యేకమైనటువంటి ఒక తలుపు గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ఆ తలుపు దగ్గరికి వచ్చారు. ఆఫ్ the hut అంటే ఆ ఇంటి దగ్గర ఉండేటటువంటి లేదా ఆ గుడిసె దగ్గర ఉన్నటువంటి ఆ తలుపు వద్ద వరకు వచ్చారు. అండ్ మరియు ఆస్క్డ్ హిమ్ అతన్ని అడిగారు. ఇక్కడ హిమ్ అంటే ఎవరు? రంతిదేవ. ఆస్క్డ్ ఎవరు అడిగారు? ఇక్కడ ఉండేటటువంటి ఒక పేద బ్రాహ్మణుడు అడిగారు. ఫర్ ఫుడ్ ఆహారం కొరకు అడిగారు. Rantideva gave him half of his meal. చూడండి, రంతిదేవ గేవ్ హిమ్, దేవ ఇచ్చారు అతనికి. గేవ్ హిమ్ అంటే ఇచ్చారు. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది, ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, V2లో ఉంది. రంతిదేవ గేవ్ హిమ్ అతనికి ఇచ్చారు. హాఫ్ ఆఫ్ his meal అంటే అతని యొక్క భోజనంలో సగం ఇచ్చారు. హాఫ్ ఆఫ్ his meal అతని యొక్క భోజనంలో సగం ఇచ్చారు. Then came a Shudra begging for food and Rantideva gave him half of what remained. చూడండి, చాలా ఇంపార్టెంట్. Then అప్పుడు, కేమ్ వచ్చారు అంటే మళ్ళీ అప్పుడు వచ్చారని. ఏ శూద్ర ఒక శూద్రుడు వచ్చారు. బెగ్గింగ్ వేడుకుంటూ లేదా అడుక్కుంటూ అనే సందర్భంలో రావడం జరుగుతుంది. ఇది ప్రజెంట్ పార్టిసిపుల్లో ఉంది, అంటే V4లో ఉంది. బెగ్గింగ్ అడుక్కుంటూ లేదా వేడుకుంటూ. వేడుకుంటూ అంటే బెటర్ ఇక్కడ ఈ సందర్భాన్ని బట్టి. ఫర్ ఫుడ్ ఆహారం కోసం వేడుకుంటూ వచ్చారు. అండ్ మరియు రంతిదేవ గేవ్ హిమ్, రంతిదేవ ఇచ్చారు. ఇది కూడా సింపుల్ పాస్ట్ టెన్స్లోనే ఉంది. రంతిదేవ గేవ్ హిమ్ ఇచ్చారు. ఏమి ఇచ్చారు? హాఫ్ ఆఫ్ what remain అతనికి ఉన్న దానిలో. హాఫ్ ఆఫ్ అంటే సగం, అతనికి ఉన్న దానిలో సగం ఇచ్చాడు. ముందు వచ్చిన పేద బ్రాహ్మణుడికి సగం ఇచ్చారు, తర్వాత వచ్చిన శూద్రునికి అతని దగ్గర ఉన్న దాంట్లో సగం ఇచ్చాడు. What remained అంటే అతని దగ్గర ఉన్న దానిలో సగాన్ని ఆ శూద్రుడికి ఇచ్చారు. ముందు వచ్చిన పేద బ్రాహ్మణునికి సగం ఇచ్చారు, తర్వాత వచ్చిన శూద్రునికి అతని దగ్గర ఉన్న దానిలో సగం ఇచ్చారు. రిమైన్డ్ అంటే మిగిలిన దాంట్లో. అందుకే ఇతన్ని ఉదారమైన రాజు అంటారు. అంటే అడిగినప్పుడు కాదనకుండా ఇచ్చేవాడిని ఉదారమైనటువంటి వ్యక్తి అని అంటుంటాం. అలాగే next comma Rantideva heard a dog barking. చూడండి, నెక్స్ట్ అంటే తరువాత. మనం బ్రేక్ తీసుకోవాలి కామా వచ్చినప్పుడు, అంటే పాస్ తీసుకోవాలి చదివేటప్పుడు. నెక్స్ట్ Rantideva heard అంటే విన్నారు. రంతిదేవ విన్నారు. ఏం విన్నారు? ఎ డాగ్ బార్కింగ్ అంటే ఒక కుక్క మొరగడం విన్నారు. బార్కింగ్ అంటే మొరగడం. చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఎలా అర్థం చేసుకోవాలంటే ఎగ్జాక్ట్గా అర్థం చేసుకుంటే మనకు కాన్సెప్ట్ బాగా అర్థమవుతుంది. రంతిదేవ విన్నారు ఒక కుక్క మొరగడం. The poor beast seem to be very hungry. చూడండి, the poor beast అంటే ఆ పేద జంతువు. అంటే పేద జంతువు అంటే ఏమీ లేనటువంటిది. అక్కడ సందర్భాన్ని బట్టి అలా అర్థం చేసుకోవాలి. సీమ్డ్ అంటే అనిపిస్తుంది, ఇది V2లో ఉంది. Seemed to be very hungry అంటే టు బి అంటే ఉన్నట్లు, ఉండడం. వెరీ హంగ్రీ అంటే చాలా ఆకలిగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఎవరు? పూర్ బీస్ట్ అంటే పేద జంతువు. బీస్ట్ అంటే జంతువు, animal. Rantideva gave him what was left. చూడండి, రంతిదేవ గేవ్ హిమ్, హిమ్ అంటే ఎవరు ఇక్కడ? బీస్ట్ అంటే ఆ జంతువు. రంతిదేవ గేవ్ హిమ్ ఆ కుక్కకి ఇచ్చారు. What was left ఇంతకు ముందు మిగిలి ఉన్నటువంటి రైస్ అంటే ఆహారాన్ని దానికి ఇచ్చారు. Last of all came another miserable man who stopped at the hermit's door and asked for help. చూడండి, లాస్ట్ ఆఫ్ ఆల్ అంటే చివరగా, కేమ్ అంటే వచ్చారు, అనదర్ మిజరబుల్ మ్యాన్ అంటే మరి ఒక మిజరబుల్ మ్యాన్ అంటే, మిజరబుల్ అంటే దయనీయమైన, మ్యాన్ దయనీయమైన పరిస్థితిలో ఉన్నటువంటి ఒక మనిషి వచ్చారు. లాస్ట్ ఆఫ్ ఆల్ అంటే చివరగా. చూడండి, who stopped at the hermit's door. చూడండి, హూ అనేది రిలేటివ్ ప్రొనౌన్గా యాక్ట్ చేస్తుంది. ఇక్కడ హూ అనేది ఈ మ్యాన్ గురించి చెప్పడం జరుగుతుంది. Stopped at the hermit's door. Stopped అంటే ఆగారు, ఎట్ the hermits door అంటే చూడండి, హెర్మిట్స్ అంటే ఆ సన్యాసి యొక్క, టీ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి సన్యాసి యొక్క, ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంటే సన్యాసుల యొక్క, హెర్మిట్స్ డోర్ అంటే సన్యాసి యొక్క తలుపు వద్ద ఆగారు. చూడండి, హూ ఎప్పుడు వాడాలంటే ఎవరైతే సన్యాసి యొక్క తలుపు వద్ద ఆగారో అతనే ఆ మిజరబుల్ మ్యాన్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ వాడడం జరుగుతుంది. అండ్ మరియు, ఆస్క్డ్ ఫర్ హెల్ప్ అంటే సహాయం కోసం అడిగారు. ఫర్ హెల్ప్ అంటే సహాయం కొరకు, ఆస్క్డ్ అడిగారు, ఇది వీటిలో ఉంది. Rantideva gave him the milk and the sugar and continued to fast. చూడండి, రంతిదేవ గేవ్ హిమ్, రంతిదేవ ఇచ్చారు అతనికి, ఎవరికి? మిజరబుల్ మ్యాన్కి. చివరిగా వచ్చినటువంటి మిజరబుల్ మ్యాన్ అంటే దయనీయమైన స్థితిలో ఉన్న మనిషికి అతను ఇచ్చారు. The milk పాలు, అండ్ మరియు, the sugar అంటే పంచదార. రైస్ అంతా మిగిలిన అందరికి ఇచ్చారు, మిగిలిన పాలు మరియు షుగర్ ఇతనికి ఇవ్వడం జరిగింది. అండ్ మరియు, కంటిన్యూడ్, ఇది వీటిలో ఉంది, కొనసాగించారు. టు ఫాస్ట్, ఉపవాసం చేయడం కొనసాగించారు. Suddenly four gods stood in front of Rantideva. Suddenly అంటే హఠాత్తుగా, ఫోర్ గాడ్స్ అంటే నలుగురు దేవుళ్ళు, స్టూడ్ నిలుచున్నారు, ఇన్ ఫ్రంట్ ఆఫ్ రంతిదేవ, రంతిదేవ ముందు నిల్చున్నారు. They said అంటే వారు అన్నారు. It was to us Rantideva that you gave food, for we assumed the forms of a Brahmin, a Shudra, a dog and a poor man. చూడండి, it was to us అంటే అది మాకు, ఇట్ అనేది అది, వాస్ టు అస్ మాకు, అది మాకు, that you gave food ఏదైతే నువ్వు ఆహారం ఇచ్చావో అది మాకు. చూడండి, నేను చాలా స్టడీ చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే ఈ దట్ అనేది రిలేటివ్ ప్రొనౌన్గా చెప్పడం జరుగుతుంది. కొన్ని ప్రత్యేకమైనటువంటి సందర్భాల్లో దట్ అనేది పర్సన్ ముందు కూడా ఉంటుంది. సాధారణంగా పర్సన్స్ ముందు ఎప్పుడు కూడా హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ ఉంటుంది, కానీ కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో దట్ అనే రిలేటివ్ ప్రొనౌన్ మనుషులకు కూడా వర్తిస్తుంది. ఇది గమనించాలి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి. It was to us అది మాకు, రంతిదేవ. ఇక్కడ చూడండి కామా ఉంది, ఇక్కడ కామా ఉంది. మనం పాస్ తీసుకోవాలి ఎప్పుడైనా కామాలు ఉన్నప్పుడు. It was to us Rantideva, అది మాకు రంతిదేవ, that you gave food నువ్వు ఏదైతే ఆహారం ఇచ్చావో అది మాకు. For we assume the forms of, for అంటే కొరకు, we assumed the forms అంటే మేము బాధ్యతలు తీసుకున్నాము. అస్యూమ్డ్, అస్యూమ్ అంటే సాధారణంగా ఊహించడం అని వస్తుంది, కానీ ఇక్కడ సందర్భాన్ని బట్టి ఏంటంటే వారు బాధ్యతలు తీసుకున్నారు. ఏం బాధ్యతలు? The forms అంటే కొన్ని అవతారాలు ఎత్తారు వాళ్ళు, అంటే వివిధ రకాల అవతారాలు. అస్యూమ్డ్ అంటే బాధ్యతలు తీసుకున్నారు. ఏ బ్రాహ్మిన్ ఒక బ్రాహ్మణునిగా, ఏ శూద్ర ఒక శూద్రునిగా, ఏ డాగ్ ఒక కుక్కగా, అండ్ మరియు ఒక పూర్ మ్యాన్ అంటే ఒక పేద వ్యక్తిగా మేము బాధ్యతలు తీసుకున్నాము. You were good to us అంటే నువ్వు మాకు చాలా మంచివాడివి. అండ్ మరియు we bless you మేము దీవిస్తున్నాము. ఇది V1లో ఉంది. అది వి అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి V1 రావడం జరిగింది. అదే సింగులర్ he అని ఉంటే ఇక్కడ he blesses V5 వస్తుంది. ఇలాంటివి గమనించాలి. We bless you అంటే మేము దీవిస్తున్నాము నిన్ను. ఫర్ your generosity అంటే నీ ఉదారతత్వానికి లేదా నీ ఔదార్యానికి నిన్ను ఆశీర్వదిస్తున్నాము. యువర్ నీ యొక్క, జనరాసిటీ ఔదార్యం లేదా ఉదారతత్వానికి ఆశీర్వదిస్తున్నాము. ఇలా ఒక్కొక్క చిన్న కథలను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.